బకాయి వేతనం తక్షణం చెల్లించాలి. బకాయి వేతనం తక్షణం చెల్లించాలి.
నమస్తే, కంట్రీ న్యూస్తో మీ మణిబాబు. సిఐటియు ఆధ్వర్యంలో గ్రామ వాలంటీర్స్ రణభేరి రిలే నిరాహార దీక్ష. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో సిఐటియు ఆధ్వర్యంలో గ్రామ వాలంటీర్స్ రణభేరి రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. ఈ మొదటి రోజు రిలే దీక్షలో పెదబయలు మండలం, ముంచంపుట్టు మండలం గ్రామ వాలంటీర్స్ పాల్గొన్నారు.
విధుల్లో తీసుకోవాలి. కూటమి హామీ ప్రకారం 10,000 రూపాయలు గౌరవ వేతనం చెల్లించాలి. బకాయి వేతనాలు చెల్లించాలి. గ్రామ వార్డు వాలంటీర్ల పట్ల కూటమి ప్రభుత్వం మొండివేగ నశించాలి. గ్రామ వాలంటీర్ల పట్ల కూటమి ప్రభుత్వం మొండివేగ నశించాలి. వర్ధిల్లాలి వాలంటీర్ ఐక్యత. వర్ధిల్లాలి గ్రామ వాలంటీర్ ఐక్యత. కూటమి హామీ అమలు చేయాలి. కూటమి హామీ అమలు చేయాలి. గ్రామ వాలంటీర్ల విధిలో తీసుకోవాలి. గ్రామ వాలంటీర్ల విధుల్లో తీసుకోవాలి. వర్ధిల్లాలి వాలంటీర్ ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. బకాయి వేతనాలు చెల్లించాలి. బకాయి వేతనాలు చెల్లించాలి. తక్షణమే గ్రామ వార్డు వాలంటీర్లు విధుల్లో తీసుకోవాలి. తక్షణమే గ్రామ వాలంటీర్లు విధుల్లో తీసుకోవాలి. వాలంటీర్ల పట్ల కూటమి ప్రభుత్వం మొండివేగ నశించాలి. వాలంటీర్ల పట్ల కూటమి ప్రభుత్వం మొండివేగ నశించాలి.
నా పేరు గొల్లూరి దేవ. నేను గ్రామ వాలంటీర్గా పనిచేస్తూ ఉంటాను. ముంచింగిపుట్టు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఎన్నికల హామీలో నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామ వాలంటీర్స్కి మీకు 5,000 కాదు 10,000 రూపాయలు నేను ఇస్తూ మీకు ఎంతో పరిపాలన మంచిగా సుభిక్షంగా నేను పరిపాలించటకు నేను ముందుకున్నాను, ముందడుగేస్తూ మీకు మంచి చేయుటకు ముందడుగేస్తాను అని కూటమి ప్రభుత్వం గ్రామ వాలంటీర్ ఎంతో చక్కగా చెప్పి మాకు మాయ మాటలు చెప్పి ఎన్నికల హామీలు మోసం ఈనాటికి జరుగుతుంది. అంటే ఎన్నికల హామీలు ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత మరొక మాట మారుతారని మేము ఊహించుకోలేదు. మేము గ్రామ వాలంటీర్ రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది ఇప్పుడు ఎంతో మోసపోయామని ఈ ప్రభుత్వానికి నమ్మి మేము ఎంతో మోసపోయాము. కాబట్టి దయ ఉంచి కూటమి ప్రభుత్వం వారు మా 2,60,000 మందిని ఆలోచించి మీకు విధుల్లోకి తీసుకోవాలని మేము 2,60,000 మంది మేము వేడుకుంటున్నాము కూటమి ప్రభుత్వానికి. మీరు ఎన్నికల హామీలో ఒక హిస్టరీగా ఎంతో విక్టరీని మీరు హామీలు ఇచ్చారు. ఆ విక్టరీ హామీలను హిస్టరీగా మార్చుకొని మీరు చరిత్రలో నిలుస్తారా లేకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారా అని ఈరోజు మేము గ్రామ వాలంటీర్ తరఫున మేము అడుగుతున్నాము. ఈరోజు రోడ్ల మీద మాకు కూర్చోబెట్టి ఎంతో మాయ మాటలు చెప్పి 10,000 ఇచ్చి మీకు గ్రామ వాలంటీర్ కొనసాగిస్తామని మాకు ఎన్నికల ముందు హామీ చెప్పి ఇప్పుడు గ్రామ వాలంటీర్ను మాకు మరిచారు. ఈ సూపర్ 6 ఎక్కడ పోయి గ్రామ వాలంటీర్ ఎక్కడ పోయారు అని మేము అడుగుతున్నాం కూటమి ప్రభుత్వాన్ని. దయ ఉంచి ఈ కూటమి ప్రభుత్వం మా గ్రామ వాలంటీర్పై మా ఫ్యామిలీని ఆలోచించి ఈ విధుల్లోకి తీసుకోవాలని మేము కూటమి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఎం ప్రసాదరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా వాలంటీర్ యూనియన్ అధ్యక్షులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే వాలంటీర్లకి 5,000 కాదు 10,000 వేతనం ఇస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లని పాతాళానికి తొక్కే కార్యక్రమాలు చేస్తూ ఉంది. అసలు రెవెన్యూ వాళ్ళే చేయలేదు గత ప్రభుత్వం అని చెప్పింది, లేదు వాలంటీర్ని వివిధ శాఖల్లో పంపుతామని చెప్పింది. కానీ ఈరోజు అవసరం లేదు, వాలంటీర్ల పనులు సచివాలయ సిబ్బంది చేస్తూ ఉన్నారు అని చెప్పి ఈరోజు చెప్పి ఆ గ్రామ వార్డు వాలంటీర్లు ఉన్న డాష్ బోర్డు నుంచి ఈరోజు వాలంటీర్ పేరు అనేది తొలగించడం జరిగింది. సో ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఒకటే మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉంచుతారా తీస్తారా క్లారిటీ చేయమని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎందుకు ఈరోజు దాగుడు మూతలు ఆడుతూ ఉన్నారు? ఈరోజు రద్దు క్యాబినెట్ ఆమోదం పొంది రద్దు చేయకుండా మీరు ఎందుకు నాటకాలు ఆడుతున్నారు? ఈ యువత యువకులను ఎందుకు మోసం చేస్తూ ఉన్నారు? మీరు ఖచ్చితంగా ఇచ్చే రకమైతే ఇస్తామని చెప్పండి, లేదు అంటే మీరు క్యాబినెట్ ఆమోదంతో వ్యవస్థను రద్దు చేయండి. తాడపడం మేము చలో విజయవాడ పెట్టి మేము తేల్చుకుంటాం, అంతేగాని మీరు యువత యువకుల్ని మోసం చేయవద్దని మేము మనవి చేసుకుంటున్నాం. ఈ వాలంటీర్ రణభేరి ద్వారా ఒకటే ప్రభుత్వాన్ని జారీ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చారో దాన్ని మీరు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు తక్షణమే వాలంటీర్ విధుల్లోకి తీసుకోండి. వాలంటీర్ని రెవెన్యూ వాళ్ళు చేయలేదంటున్నారు, మరి చెయ్యండి, ఆ పవర్స్ మీకు ఉన్నాయి కదా, చేయమని మేము అడుగుతూ ఉన్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు కదం తొక్కి ఈరోజు మరి చలో విజయవాడ కార్యక్రమాన్ని మేము త్వరలోనే మేము చేస్తాం. కాబట్టి ఏది జరిగినా దానికి ఎటువంటి జరిగినా దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా రణభేరి కార్యక్రమాన్ని జిల్లా వైడ్గా ఈరోజు చేయడం జరుగుతుంది. సో రాబోయే రోజుల్లో కూడా మీరు ఏదైతే హామీ నిలబెట్టుకోలేదో మేము ఖచ్చితంగా యువతి యువకులంతా రోడ్డు మీదకి వస్తాం. మీ అవసరమైతే విజయవాడ లేదా మీ ఇంటికి అనేది ఖచ్చితంగా తాడపేట తేల్చుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వాలంటీర్ రణభేరి పేరుతో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలంతా కూడా 3, 4, 5, 6 తేదీలన మరి చేస్తూ ఉన్నాం. 7వ తారీఖున మహాధర్నా అనే కార్యక్రమాన్ని మేము చేయబోతున్నాం. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో నేడు పాడేరు ప్రధాన కేంద్రంలో మరి ముంచంగిపుట్టు పెదబయలు మండల వాలంటీర్స్ ఈరోజు దీక్షలో కూర్చోవడం జరిగింది. రేపటికి జీకే వీధి, జీమాడుగుల, చింతపల్లి వాలంటీర్లు ఈరోజు కూర్చోబోతారు. ఎల్లుండు అరకువేలి, అనంతగిరి, డుంబ్రిగూడ, అలాగే ఇంకా ఎల్లుండు పాడేరు, హుకుంపేట, మరి వీరందరూ కలిపి 7వ తారీఖున మహా ధర్నాగా మరి ర్యాలీ మరి పాడేరు కేంద్రంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మహా ర్యాలీకి ప్రభుత్వ సంఘాలు ప్రజలు మద్దతు తెలపాలని ఈ మీడియా ముఖంగా మరి కోరి ప్రార్థిస్తున్నాం.